నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
బహుజన చక్రవర్తి చత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఆరేగంటి నాగరాజు గౌడ్ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, Kakatiya university incharge, K U press notes. మానవీయ శాస్త్ర భవనం ముందు కాకతీయ యూనివర్సిటీ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తదనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ రిజిస్టర్ వల్లూరి రామచంద్రం సార్ గారు మాట్లాడుతూ కాకతీయ యూనివర్సిటీ చరిత్రలోనే శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు మానవీయ శాస్త్రం భవనం ముందు బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉందని, బహుజన సమాజానికి ఆయన చేసిన సేవలు భావితరాలకి స్ఫూర్తిదాయకమన్నారు. అందరూ కూడా శివాజీని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాలని అన్నారు.
చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇవాళ యావత్ దేశవ్యాప్తంగానే ఒక మరాఠాలే కాదు, ఇవాళ దేశవ్యాప్తంగా ఆయన యొక్క విగ్రహాలు నెలకొల్పబడ్డాయంటే ఆయన చేసినటువంటి గొప్పతనం, ఆయన చేసినటువంటి కీర్తి ప్రతిష్టలు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ముస్లింలకు వ్యతిరేకంగా అని చెప్పి ముస్లింలు హిందువులు వేరువేరు చేసి ఒక గందరగోళమైనటువంటి వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. కానీ ఆయన ముస్లింలకు వ్యతిరేకం కాదు, ఆయన సైన్యంలో కూడా అనేక మంది ముస్లింలకు కూడా స్థానం కల్పించినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఛత్రపతి శివాజీ అని కూడా మీరు అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ క్రిస్టియన్లకు కూడా క్రిస్టియన్ మిషనరీల పైన దాడులు జరిగితే కూడా ఇదే చర్చి నిర్మాణానికి కూడా సహకరించినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఛత్రపతి శివాజీ అని కూడా మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థిని మనులకు, అదేవిధంగా మేము పిలవగానే ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ రిజిస్టర్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, పాలక మండలి సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి మా లెక్చరర్లందరికీ కూడా బీసీ ఉద్యమ తెలు బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ జై శివాజీ. జై భవానీ.